పవిత్ర మాసమైన రంజాన్ పర్వదినాన్ని పురస్కరించుకొని రిహాజ్ ఖాన్ అహ్మద్ ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందును ఏర్పాటు చేశారు. మైనారిటీ సోదరులకు పవిత్ర మాసమైన రంజాన్ పర్వదినం సందర్భంగా అనుపురం కాలనీలో గల జాన్ మసీద్ ఈ మహమ్మదియా మసీద్ నందు రియాజ్ ఖాన్ అహ్మద్ ఆధ్వర్యంలో మైనార్టీ సోదరులకు ఇఫ్తార్ విందును ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ కొత్త రామారావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మిస్టర్ నాని హప్ప, మైభిల్ అహ్మద్ ఖాన్, జైద్ హామీద్ పాషా, పెద్దాపురం కుమారస్వామి, లచ్చిరెడ్డి, రాజశేఖర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
जन्नत वअऊज़ु बिका मिनन नार। ए अल्लाह मुझे जन्नत नसीब फरमा, दोज़ख से बचा। ए अल्लाह मुझे जन्नत अता फरमा, दोज़ख से बचा। ये दुआ मांगना है, उर्दू में मांगने नहीं आता है। अल्लाहुम्मा इन्नी असअलुकल जन्नत वअऊज़ु बिका मिनन नार नहीं बोलने आता है तो उर्दू में बोलिए, ए अल्लाह मुझे जन्नत नसीब फरमा, दोज़ख से बचा। ए अल्लाह मुझे जन्नत नसीब फरमा, दोज़ख से बचा। सारे मुसलमानों के लिए दुआएं मांगे, हर मुसलमान के लिए दुआ मांगे, आम मुसलमानों के लिए।
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number 500062. Booking కొరకు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్స్ 9393142738, 9391808087 మరియు 8234070707.